ఓం శాంతి. ఈరోజు మురళీ మంతన పాయింట్స్లో మొదటి ప్రశ్న, పిల్లలు ఎటువంటి దానం చేయాలి? జవాబు, ఒక్కొక్క రత్నం లక్షల రూపాయల విలువ గలది. ఈ జ్ఞానము చదివే కాదు, దానం కూడా అయ్యింది. పిల్లలు జ్ఞానధనాన్ని తప్పకుండా దానం చేయాలి. ధనం ఇస్తూ ఉంటే ధనము తరగదు. వారిని మహాదాని అని అంటారు. అవినాశి జ్ఞానరత్నాల దానమే మహాదానం. ఈ దానం చేయడం ద్వారానే రాజ్యప్రాప్తి లభిస్తుంది. మహాదానులుగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. రెండవ ప్రశ్న, శాంతి ఎప్పుడు స్థాపన అవుతుంది? జవాబు, ఈ సమయంలో ప్రపంచంలో వారంతా శాంతి కావాలని అడుగుతూ ఉన్నారు. జ్ఞానసాగరుడు శాంతి సాగరులైన తండ్రియే శాంతిని స్థాపన చేస్తారు. నిరాకార ప్రపంచంలో ఉండేదే శాంతి. ఈ ప్రపంచంలో శాంతి ఉండదు. నూతన ప్రపంచంలో మాత్రమే ఉంటుంది. నూతన ప్రపంచాన్ని స్థాపన చేసేవారు తండ్రి మాత్రమే. మూడవ ప్రశ్న, క్షణంలో జీవన్ముక్తి అన్న గాయనానికి అర్థమేమిటి? జవాబు, బ్రాహ్మణులుగా అయితే జీవన్ముక్తి తప్పకుండా లభిస్తుంది. ఉన్నత పదవి కొరకు స్మృతిలో ఉండాలి. సతోప్రధానంగా అవటానికి శ్రమ చేయాలి అని బాబా చెప్తున్నారు. నాలుగవ ప్రశ్న, సంగమ యుగంలో పిల్లల జీవితం ఉన్నతమైనది ఎందుకు? జవాబు, ఈ సంగమ యుగంలో పిల్లలు ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. మళ్ళీ దైవీ సంతానంగా అవుతారు. పిల్లల ఇప్పటి జీవితం వజ్ర సమానమైనది. భారతదేశపు సేవ చేసి శాంతిగా తయారు చేస్తారు. అక్కడ పవిత్రత, సుఖశాంతులన్నీ ఉంటాయి. ఇప్పుడు రచయిత తండ్రిని, సృష్టి చక్రాన్ని అర్థం చేసుకున్నారు. కావున దేవతల జీవితం కంటే కూడా ఇప్పటి ఈ జీవితం ఉన్నతమైనది అని బాబా చెప్తున్నారు.
ఐదవ ప్రశ్న, తండ్రి వెంట వెళ్లేందుకు పిల్లలు ఏ విధంగా తయారవ్వాలి? జవాబు, పవిత్రంగా అవ్వాలి. పవిత్రంగా అవ్వని వారు శిక్షలు అనుభవిస్తారు. ఇందులో మనస, వాచ, కర్మన పవిత్రంగా ఉండాలి. ఈ సమయంలో ఎలాంటి వ్యర్థ సంకల్పాలు రానంతగా శ్రమ చేయాలి. తండ్రి తప్ప ఇతరులెవ్వరూ గుర్తు రాకూడదు. కర్మాతీత అవస్థ వచ్చేంత వరకు స్థిరంగా ఉండాలి. ఇందులోనే చాలా శ్రమ చేయాలని బాబా చెప్తున్నారు. ఆరవ ప్రశ్న, తండ్రికి ఎటువంటి పిల్లలు ప్రియమనిపిస్తారు? జవాబు, ఆజ్ఞాకారులు, నమ్మకస్తులు, పంచవికారాలపై విజయం పొందిన వారు, సుపుత్రులుగా ఉన్న పిల్లలు అంటే తండ్రికి చాలా ప్రియమనిపిస్తుంది. ఏడవ ప్రశ్న, పిల్లలు ఏ విధంగా ఉదారచిత్తులుగా అవ్వాలి? జవాబు, తండ్రి వచ్చే యజమానిగా అయ్యి భారతదేశపు కళ్యాణం కొరకు పిల్లలతో చేయిస్తూ ఉన్నారు. పిల్లలు ధనాన్ని భారతదేశపు కళ్యాణం కొరకే ఉపయోగించాలి. మీకు ధనం ఎలా లభిస్తుందని, ఎలా వస్తుందని ఎవరైనా అడిగితే మేము మా యొక్క తనువు, మనసు, ధనములతో సేవ చేస్తాము, మాకు రాజ్య పదవి లభిస్తుంది కనుక మా సొంత ధనం మేము ఖర్చు చేస్తాం. శ్రీమతాన్ని అనుసరించి బ్రాహ్మణులమైన మేము రాజ్యస్థాపన చేస్తున్నాము. బ్రాహ్మణులుగా ఎవరు అవుతారో వారు మాత్రమే ఖర్చు చేస్తారు అని చెప్పేంత ఉదార చిత్తులుగా అవ్వాలని బాబా చెప్తున్నారు. మరో ప్రశ్న, సేవ చేయాలనే ఆసక్తి ఉన్న పిల్లలు ఎలా ఉంటారు? జవాబు, సేవపై ఆసక్తి ఉన్న పిల్లలకు పాత ప్రపంచ వాతావరణం ఏమాత్రము నచ్చదు. సేవ చేసి తమ సమానంగా చేయడంలోనే వారికి సంతోషం ఉంటుంది. చదువుతూ చదివించడంలోనే విశ్రాంతి ఉంటుంది. ఇతరులకు అర్థం చేయిస్తూ అలసట కలిగినా, గొంతు చెడిపోయినా కూడా సంతోషంగానే ఉంటారు. వారికి ఇతరుల ఆస్తి అవసరం ఉండదు. ఆస్తి వెనక వారు సమయాన్ని వ్యర్థం చేసుకోరు. మన్మనాభవ స్థితిలో ఉంటూ ఏ బంధనాలు లేని నిర్మోహులుగా ఉంటారు. తండ్రి సమానంగా ఉదార చిత్తులుగా ఉంటారు. వారికి తండ్రి సేవ తప్ప ఇంకేది ఇష్టమనిపించదు అని బాబా చెప్తున్నారు.
చివరి ప్రశ్న, దేహం నుండి అతీతంగా ఎప్పుడు అవ్వగలరు? జవాబు, అంతర్ముఖత అనే గుహలో ఉన్నప్పుడు దేహం నుండి భిన్నంగా అయ్యి దేహీ రూపస్థితిలో స్థిరంగా ఉన్నప్పుడు ఈ ప్రపంచ వాతావరణం నుండి అతీతంగా అవుతారు. ఈ అంతర్ముఖ స్థితిలో ఉండి తండ్రికి ప్రియంగా అయినప్పుడు దేహాభిమానం తొలగి దేహం నుండి అతీతంగా అవుతారు అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.